Hello friends, welcome to my channel Rk creations. ఈరోజైతే మనమైతే సింపుల్గా చికెన్ కర్రీ ఎలా వండాలో నేర్చుకుందాం. వంట రాని వాళ్ళు కూడా నే చేసేయచ్చు, ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయచ్చు అనమాట. సో ముందుగా కడాయి అయితే పెట్టుకుందాము, స్టవ్ ఆన్ చేసి. సో కొంచెం కడాయి వేడిగానే ఒక మూడు నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. సో ఆయిల్ కొంచెం వేడిగానే బగారా ఆకు, ఒక నాలుగు లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, కొంచెం షాజీరా, ఈ నాలుగు వేగిన వేగుతూ ఉంటాయి. వేగినాక సన్నగా కోసి పెట్టుకున్న రెండు ఉల్లిగడ్డలు, ఒక మూడు పచ్చిమిర్చి పొడుగ్గా చీల్చుకోండి. కల్ మళ్ళీ కొత్తిమీర పుదీనా కూడా సన్నగా కట్ చేసి పెట్టుకొని వేసేసుకోవాలి ఆయిల్లో. సో ఇప్పుడు వీటన్నిటిని మంచిగా వేయించుకోవాలి నూనెలో. సో ఇవన్నీ వేగినాక ఇందులో ఒక స్పూన్ అల్లం పేస్ట్. సో అల్లం పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో చిన్న స్పూన్ అంత పసుపు వేసుకోండి. సో పసుపు వేసి కలుపుకున్నాక అది కొంచెం వేగినాక ఒక టమాటా అనమాట సన్న ముక్కల్లాగా కోసి వేసుకోండి. సో ఈ టమాటా ఒక టూ మినిట్స్ ఉడకనిద్దాము. సో మూత తీసి చూద్దాం, కొంచెం ఉడికింది. సో హాఫ్ కేజీ చికెన్ అనమాట. మంచిగా ఒక నాలుగైదు సార్లు కడిగి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు చికెన్ మొత్తం ఇందులో వేసేసి మంచిగా కిందికి మీదకి కలుపుకోవాలి నూనెలో. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేద్దాం కొద్దిసేపు. సో చూసినారు కదా, ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే సో మొత్తం వాటర్ అంతా బయటకు వచ్చేసి మంచిగా ఉడుకు ఉడికింది చికెన్. సో ఇప్పుడు ఇలా ఉడికినాక ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం, వన్ తగినంత ఉప్పు, ధనియాల పొడి, ఎవరెస్ట్ చికెన్ మసాలా, ఎవరెస్ట్ గరం మసాలా, ఈ మసాలాస్ బాగుంటాయి ఎవరెస్ట్వి. సో ఇవన్నీ వేసి మంచిగా ముక్కలకు పట్టేటట్టు కిందికి మీదకి కలుపుకోవాలి ఇప్పుడు. సో మొత్తం మంచిగా కలుపుకున్నాక కొద్దిసేపు మూత పెట్టుకుందాము. ఒక టెన్ మినిట్స్ అయినాక మళ్ళీ మూత తీసి చూస్తే చూడండి, ఇప్పుడు ఆయిల్ అంతా పైకి తేలింది, మంచిగా ఉడికింది కదా. ఇప్పుడు ఇందులో తగినన్ని వాటర్ పోసుకొని ఉడకనిద్దాం చికెన్ని. సో మళ్ళీ మూత పెట్టేసుకుందాం. సో ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ తర్వాత చూస్తే మంచిగా మొత్తం ఉడికిపోయింది, ఆయిల్ మొత్తం తేలిపోయింది బయట. సో మనకు ఎంత గ్రేవీ కావాలో అంత చూసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పైనుంచి కొత్తిమీర వేసుకుంటే అంతే, ఎంతో ఈజీగా ఉండే చికెన్ కర్రీ రెడీ అయిపోయినట్టు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.